ఇటీవల హైకోర్టు, రాష్ట్ర గౌరవ high court writ petition number four six double three of the two thousand twenty four, దీన్ని ఎవరు వేశారంటే మల్లా పార్థసారథి గారు వర్సెస్ స్టేట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్, అలాగే పెంచలయ్య గారు. వీళ్ళు వేసేటువంటి పిటిషన్ ఏంటి, వీళ్ళిద్దరూ వీళ్ళిద్దరూ ఏపీపీఎస్సి మెయిన్స్ కి క్వాలిఫై అయినటువంటి తొంభై రెండు వేల రెండు వందల యాభై మందిలో వీళ్ళిద్దరు ఉన్నారు. సో వీళ్ళిద్దరు ఇచ్చిన పిటిషన్ ఏంటంటే, అసలు యాక్చువల్గా స్థూలంగా లాస్ట్ కింద సంవత్సరమే పిటిషన్ వేశారు. వాళ్ళు అంటుంది ఏంటంటే, నేను ఏపీపీఎస్సీలో మాజీగా సభ్యులుగా చేసే వాళ్ళతో కూడా మాట్లాడి చెప్తున్నాను. ఇప్పుడు వెర్టికల్ రిజర్వేషన్ ఉంటది, ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి, ఎందుకంటే నేను అర్థం చేసుకుంటే కొంత టైం పట్టింది. వెర్టికల్ రిజర్వేషన్ వెర్టికల్ రిజర్వేషన్ అంటే O C, B C A, B C B, B C D, B C E, అలాగే ఈడబ్ల్యూఎస్, ఎస్సీ, ఎస్టీ, ఇలా తొమ్మిది కేటగిరీలకి వెర్టికల్ రిజర్వేషన్ అంటారు. మళ్ళీ హారిజాంటల్ రిజర్వేషన్, హారిజాంటల్ రిజర్వేషన్ అంటే బీసీఏలో ఉమెన్ కి ఎన్ని సీట్లు, లేకపోతే బి బి బీసీఏలో ఎక్స్ ఫిజికల్లీ ఛాలెంజ్ కి ఎన్ని సీట్లు ఇస్తాం అన్నది హారిజాంటల్. అయితే ఈ పిటిషన్ ఏంటంటే వెర్టికల్ రిజర్వేషన్స్ గురించి జీవో రెండు వేల ఇరవై మూడులో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఇచ్చిన జీవోలో వెర్టికల్ రిజర్వేషన్స్ గురించి, సరే హారిజాంటల్ రిజర్వేషన్ గురించి చెప్పలేదు. నోటిఫికేషన్ లో హారిజాంటల్ రిజర్వేషన్స్ అన్నారు. దీనివల్ల మాకు ఇబ్బంది కలుగుతుంది యాక్చువల్ ఒరిజినల్ పిటిషన్. ఆ యొక్క పిటిషన్ ఇంటర్లాక్యుటర్ పిటిషన్ వేశారు. దాని మీద అత్యవసర విచారణ చేయండి, మెయిన్స్ ఎగ్జామ్ ఇరవై మూడో తారీఖు ఉంది, దాన్ని ఆపండి అని చెప్పి వీళ్ళిద్దరు మళ్ళీ ఐఏ వేస్తే ఐఏ విచారణ జస్టిస్ సత్తి ఆ సత్తి సుబ్బారెడ్డి గారు, జస్టిస్ సత్తి సుబ్బారెడ్డి గారు బెంచ్కి వచ్చింది. వారు ఇచ్చినటువంటి సుదీర్ఘ ఏడు పేజీల జడ్జిమెంట్ అండి, సెవెన్ పేజ్ జడ్జిమెంట్. దీని జడ్జిమెంట్ ఏమన్నారంటే జడ్జి గారు, by participating in the main examination the petitioner will not lose their future chances. After main examination the qualifying persons will have to attend computer proficiency test and thereafter only the rule of reservation will be applied. ఈ మెయిన్స్ ఎగ్జామ్ లో పార్టిసిపేట్ చేసినంత మాత్రాన మీకు ఆ హారిజంటల్ రిజర్వేషన్స్ ఏమి అడ్డంకి కాదు. అది ఎప్పుడు వస్తాయంటే మళ్ళీ ఇంకో పరీక్ష ఉంది, కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్ అని ఉంది, అది అయిపోయినాక అప్పుడు ఈ హారిజంటల్ రిజర్వేషన్ ప్రక్రియ అంటూ అమల్లోకి వస్తుంది. However, if the main exam is not conducted on the scheduled date, all the eligible candidate interested interest will be jeopardy. ఒకవేళ మీరు చెప్పినట్టు దీన్ని ఆపేస్తే ఏ అయితే తొంభై వేలు పైచిలుకు మంది హాల్ టికెట్ అప్లోడ్ డౌన్లోడ్ చేసుకుని ఎగ్జామ్ రాని రెడీగా ఉన్నారో వారి అందరికీ విఘాతం కలిగించే వాళ్ళు అవుతున్నారు అవుతారు. చాలా మంది కన్ఫ్యూజన్ ఉంది, దీన్ని మిస్ఇన్ఫర్మేషన్ ఉందన్నమాట నేను యాక్సెప్ట్ చేస్తాను.
రైట్.
నేను అనేది ఏంటంటే మీకు ఎందుకు చెప్పాను ఈ విషయం, మీ ద్వారా ప్రజలకు వెళ్ళాలి. ఇక్కడ కోర్టు సుదీర్ఘంగా దాని మీద చర్చించి మెయిన్ ఎగ్జామినేషన్ లో పార్టిసిపేట్ చేసినంత మాత్రాన అన్యాయమే జరుగుతుంది. కొంతమంది ఏమన్నారంటే అన్యాయం జరిగిపోతుంది, అన్యాయం జరిగిపోతుంది, మెయిన్ ఎగ్జామ్స్ ఆపేయండి ఆపేయండి అన్నారు. కోర్టు కూడా చెప్తుంది మెయిన్ ఎగ్జామినేషన్స్ కి రిజర్వేషన్ హారిజాంటల్ రిజర్వేషన్ ప్రక్రియకి సంబంధం లేదు, మీకు అన్యాయం ఏమి జరగదు, అది తర్వాత జరిగే ప్రక్రియ. సో ఇది మిస్ఇన్ఫర్మేషన్ అన్నాను నేను. ఈ సమాచారం ఆ యువకులకి ఎవరు ఇవ్వలేదు, ఇది మిస్ఇన్ఫర్మేషన్.
రైట్ అండి. ఒకసారి వివేక్ వివేక్ బాబు గారి దగ్గరికి వెళ్దాం.
సరైన సమాచారం ఇవ్వలేదు, సరైన సమాచారం లేక ఈ సమస్య వచ్చింది.